గౌరవ్ ఆగండి, రన్నింగ్ కామెంట్ ఎందుకు మళ్ళీ మాట్లాడుతున్నాం కదా, మీరు ఇంతసేపు చెప్పారు, మాట్లాడుతున్నాం కదా, ముఖ్యమంత్రి గారు మాట్లాడతారా?
ఆగండి. మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, మేడం గారు, చైర్తో
ముఖ్యమంత్రి గారు చెప్తున్నాం కదా. ఈ రోజు ముఖ్యమంత్రి గారు ఎక్కడికెళ్ళి వచ్చారు? ఏ పార్టీలకి వెళ్ళి వచ్చారు? ఏ పార్టీలో ఏ పార్టీలో చేరిండ్రు?
మేడం గారు చైర్తో
సార్
సభ మేడం గారు మీరు చైర్తో మాట్లాడండి, చైర్తో మాట్లాడండి, ప్లీజ్ ప్లీజ్ చైర్తో మాట్లాడండి.
సార్ ఎట్లా మాట్లాడతారు సార్?
మీరు సభ్యులతో చైర్తో సభానాయకుడు మాట్లాడుతుంటేనే మీరు అగౌరవపరచు.
మాట్లాడి కూర్చోమనండి. అధ్యక్ష, అధ్యక్ష ఒక నిమిషం అధ్యక్ష, ఆగమనండి అధ్యక్ష.
సభానాయకుడు మాట్లాడుతుంటే మీరు అగౌరవపరుస్తున్నారు.
మరి మాట్లాడడానికి అవకాశం ఇచ్చినప్పుడు ఆగమనాలి అధ్యక్ష.
మీరు ఇక్కడ మాట్లాడండి, మీరు ఇక్కడ మాట్లాడండి, చైర్తో మాట్లాడండి, చైర్తో మాట్లాడండి.
ఒకరోజు చర్చ పెడదాం అధ్యక్ష. అధ్యక్ష తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
రంగారెడ్డి గారు,
అక్కడున్న లేపట్లకి వచ్చిండ్రు, ఎక్కడ పోయినారో తప్పకుండా చర్చ పెట్టుకుందాం.
మేడం
గౌరవ ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత కేసీఆర్ ఇంటి మీద వాళ్ళ కాకి నా ఇంటి మీద వాళ్ళతో కాల్ చేస్తానండి. ఎంతమంది ఉన్నారు అధ్యక్ష ఇప్పుడు అక్కడ? ఎందుకు చేర్చుకున్నారు అధ్యక్ష? గౌరవ ముఖ్యమంత్రి గారు ఎంజాయ్ చేస్తున్నారు ఇప్పుడు మాట్లాడుతుంటే. గుండె మీద చేసుకొని చెప్పాలి అధ్యక్ష ముఖ్యమంత్రి గారు కూడా. ఆ రోజు నేను అక్కగానే ఆశీర్వదించిన, ఆ రోజు పార్టీలోకి వస్తున్నప్పుడు ఒక అక్కగా ఆశీర్వదించిన, బాబు నువ్వు చాలా పెద్దగా ఎదుగుతావు, ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అవుతావు, రాయి పార్టీలకని ఆహ్వానించిన నేను. ఈ రోజు మరి నన్ను ఎందుకు కక్ష తీర్చుకుంటున్నాడు నాకు అర్థమైతలేదు. ప్రతిసారి ప్రతి అసెంబ్లీలో ఒక నిమిషం ఆగండి, ఒక్క నిమిషం ఆగండి, చెప్పనియండి. ఒక ఆడబిడ్డకు బాధ అవుతుంటే వినే స్థితిలో లేరా?
రెడ్డి గారు,
వినే స్థితిలో లేరా మీరు? ఎందుకు నన్ను టార్గెట్ చేసిండు? ఒక్కని మాట్లాడి చెప్పండి అధ్యక్ష, ముందు కంట్రోల్లో పెట్టండి అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యమంత్రి గారు ఒక మాట అన్నారు కేటీఆర్ గారిని, నీ వెనక కూర్చున్న అక్కలను నమ్ముకోవద్దు, మోసం చేస్తున్నాను. ఏం మోసం చేసినాం అధ్యక్ష? ఏం ముంచినాం అధ్యక్ష? ఈయనను ముంచినాం అధ్యక్ష? ఈయనను బతిన్లాడి పార్టీలోకి రా తమ్ముడు అని చెప్పి, నువ్వు వస్తే భవిష్యత్తులో ఈ పార్టీకి నువ్వు ఆశాకిరణం అవుతావు అని చెప్పి పార్టీలకు ఆహ్వానించినా లేదా గుండె మీద చేసుకొని చెప్పమనండి అధ్యక్ష. ఎందుకు టార్గెట్ చేస్తున్నావు? ఏం మోసం చేశాం? ఏం మోసం చేశాం? ఇప్పుడు కాదు అధ్యక్ష, ఎలక్షన్లు వచ్చినప్పుడు కూడా నా కాన్స్టిట్యున్సీ అట్లే కానీ అధ్యక్ష. సబితక్క పొద్దున ఒక మాట మాట్లాడుతుంది, ఏం మాట్లాడినా పొద్దున ఒక మాట, రాత్రి ఒక మాట. ఎవరిని అవమానిస్తున్నావు ఒక్కసారి ఆలోచించండి ముఖ్యమంత్రి గారు. ఎందుకు అవమానిస్తున్నావు? ఎందుకు కక్ష ప్రతిసారి టార్గెట్ చేస్తున్నావు? ఈరోజు ఏం మోసం చేసినా మేము ఆడబిడ్డలం, విత్డ్రా చేసుకోవాలి అధ్యక్ష.
గౌరవ ముఖ్యమంత్రి గారు, కూర్చో.
Speaker sir,
ముఖ్యమంత్రి గారు, గౌరవ ముఖ్యమంత్రి గారు
స్పీకర్ సార్,
కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి ప్లీజ్. ఇస్తా. అరే ముఖ్యమంత్రి మాట్లాడేటప్పుడు సభానాయకుడు మాట్లాడుతుంటే ఏమవుతుందంటే ఎట్లా?
స్పీకర్ సార్,
మాట్లాడండి.
ప్రజా జీవితంలో ఉన్నప్పుడు వ్యక్తిగత సంభాషణ ఉంటుంది, ప్రజా జీవితంలో చర్చ ఉంటుంది. సబితక్క ఈరోజు నేను నిన్ను కాంగ్రెస్ పార్టీలకు రమ్మన్నా పెద్ద లీడర్ అవుతావు అని చెప్పినా, పార్టీకి నీకు భవిష్యత్తు ఉంటుందని చెప్పినా అని చెప్పింది. అది వాస్తవం. కానీ ఇంకొక విషయం, ఇది మా ఇద్దరి మధ్యలో వ్యక్తిగతంగా జరిగింది. వ్యక్తిగతంగా జరిగిన చర్చని ఈరోజు సబితక్క సభలో పెట్టింది కాబట్టి దీని కొనసాగింపుగా జరిగిన కొన్ని చర్చలు కూడా నేను సభలోనే చెప్పాలి. 2000 వారి మాట విశ్వసించి సొంత అక్కగానే భావించి కుటుంబ సంబంధాల నేపథ్యంలో, ఇతర రాజకీయ పరిణామాల నేపథ్యంలో నేను కాంగ్రెస్ పార్టీలో ఆనాడు తెలుగుదేశం పార్టీ, సార్ సభను ఆర్డర్లు పెట్టండి సార్, వాళ్ళు కూర్చోబెట్టండి సార్, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు, వాళ్ళు మాట్లాడేటప్పుడు వాళ్ళు లేస్తారు సార్.
మళ్ళీ కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, కేటీఆర్ గారు, మీరు కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఏది మంచి ప్రాక్టీస్ కాదు,
కూర్చోమను, కూర్చోమను, కూర్చోబెట్టు అధ్యక్ష, కూర్చోబెట్టు, కూర్చోబెట్టు అధ్యక్ష, వాళ్ళని
మంచి ప్రాక్టీస్ కాదు. కౌశిక్ రెడ్డి గారు, కౌశిక్ రెడ్డి గారు, కేటీఆర్ గారు కూర్చోండి, మీరు కూర్చోండి ప్లీజ్, ప్లీజ్ మీరు కూర్చోండి.
కూర్చోబెట్టు అధ్యక్ష,
మీరు గౌరవ సభ్యులు, మీరు మాట్లాడుతూ ఇప్పుడు
కూర్చోబెట్టు అధ్యక్ష.
సభ్యులు అడిగిన దానికి జవాబు అయితే ఇవ్వాలి కదా. ఇస్తా, ఇస్తా, కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. మీరు
సరే సార్, సభానాయకులు మాట్లాడతాం. మేము కూడా రెజల్యూషన్ మూవ్ చేస్తాం, దానిపైన కార్యక్రమాన్ని మొదలుపెట్టాం.
గౌరవ
స్పీకర్ సార్, 2018 శాసనసభ ఎన్నికల్లో
కూర్చోండి, కూర్చోండి. కౌశిక్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు.
నేను కొడంగల్ శాసనసభలో ఓడిపోయిన తర్వాత 2019 పార్లమెంట్ ఎన్నికలు వచ్చినప్పుడు కాంగ్రెస్ పార్టీ నన్ను పార్లమెంటు పోటీ చేయమని అన్నప్పుడు ఇదే సబితక్క ఇంటికెళ్ళి, ఇదే సబితక్క నన్ను పిలిచి నువ్వు మల్కాజ్గిరి పార్లమెంట్లో పోటీ చెయ్యి, ఎన్నికల్లో నీకు అండగా నిలబడతా అని నాకు మాట ఇచ్చి పార్టీ నన్ను ఎంపీగా డిక్లేర్ చేసిన మరుక్షణం టీఆర్ఎస్ తో మాట్లాడుకొని పోయి టీఆర్ఎస్ లో చేరింది అధ్యక్ష.
కూర్చోండి, కూర్చోండి, కూర్చోండి. అరే కూర్చోండి, కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, వాళ్ళు అడిగిన ప్రశ్న జవాబు చెప్పొద్దా? జవాబు చెప్పొద్దా? ఇది ఏం ప్రాక్టీసు? ఇది ఏం ప్రాక్టీసు? కేటీఆర్ గారు 2 గంటల అవకాశం ఇచ్చిన ఏం ప్రాక్టీస్
తమ్ముడుగా నన్ను పిలిచి మల్కాజ్గిరి పార్లమెంట్ లో ఎన్నికల్లో పోటీ చేయమని నన్ను ప్రోత్సహించి పార్టీ నన్ను ఎన్నికల్లో అభ్యర్థిగా నిర్ణయించిన తర్వాత కేసీఆర్ మాయ మాటలకు
చెప్పని నాకు మన జవాబు ఇవ్వండి, జవాబు ఇవ్వమను నేను చెప్తా కదా, చేస్తా.
కూర్చోండి. ఇది మంచి పద్ధతి కాదు.
అధికారం కోసం కాంగ్రెస్ను వదిలి టీఆర్ఎస్ పార్టీలో చేరి మంత్రి పదవి పొంది తమ్ముని మోసం చేసింది కాబట్టి ఈ రోజు నమ్మద్దు అని కేటీఆర్కి చెప్పిన అధ్యక్ష. ఇది నిజమా కాదా సబితక్కను గుండె మీద చేసుకొని చెప్పమనండి. నన్ను మల్కాజ్గిరిలో పోటీ చేయి కాంగ్రెస్ నుంచి, నీ ఎన్నికల్లో నేను గెలిపించే బాధ్యత తీసుకుంటాను నాకు చెప్పి నేను ఎన్నికల్లో నిలబడడం డిక్లేర్ అయిన తర్వాత కాంగ్రెస్ ను వదిలేసి టీఆర్ఎస్ లో చేరి మంత్రి పదవి పొంది ఈ రోజు వచ్చి మాకు నీతులు చెప్తే మేమేమన్నా అమాయకులమా అధ్యక్ష?
మాట్లాడుతా. మంచిది కాదు ఇది.
కాబట్టి ఇవన్నీ చర్చలు ఈరోజు నేను ఏ మాత్రం కూడా వాళ్ళ పేరు తీసుకోలే. పేరు తీసుకోకపోయినా మీరు వారికి అవకాశం ఇచ్చిండ్రు.
ఇది మంచి పద్ధతి కాదు.
మీరు అవకాశం ఇచ్చినందుకు నేను అభ్యంతరం చెప్పలేదు.
ఇది మంచి పద్ధతి కాదు. ఇది ఇంత సమాజ అవగాహన ఉన్న వాళ్ళు ఈ విధంగా చేస్తే ఎట్లా?
ఇంకేమైనా చర్చ ఉంటే ఇప్పుడు కొత్త గవర్నర్ గారు వస్తుండ్రు, ఎయిర్పోర్ట్కి వెళ్తున్న గవర్నర్ గారిని రిసీవ్ చేసుకోవడానికి మళ్ళీ వెనక్కి వచ్చి అన్ని వివరాలు నేను అన్నిటికీ సమాధానం చెప్తా. మా డిప్యూటీ చీఫ్ మినిస్టర్ గారు అప్పటి వరకు సభ నడుపుతారు. కొత్త గవర్నర్ గారిని రిసీవ్ చేసుకొని రాజ్భవన్ విడిచిపెట్టి మళ్ళీ సభలోకి వస్తా అధ్యక్ష. అందరికీ కలిపి సమాధానం చెప్తా అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.
ఈ పద్ధతి మంచిది కాదు. మీరు అవలంబిస్తున్న పద్ధతి ఏదైతున్నదో మంచిది కాదు ఇది. మీరు మీ సీట్లలో పోతే మీరు ఏం అడుగుతా అది చేస్తా అంటున్నా నేను. మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తా అంటున్నా. మేడం గారు, మీ సీట్లలో పోతే నేను ఏదంటే అది చేస్తా అంటున్నా.
అధ్యక్ష,
మీరు ఎందుకు రెచ్చగొడుతున్నారు వాళ్ళను? మహిళలను ఎందుకు రెచ్చగొడుతున్నారు?
అధ్యక్ష ప్లీజ్.
రెచ్చగొట్టుడైనా మన పని? కేటీఆర్ గారు రెచ్చగొట్టుడైనా మన పని? 2 గంటల అవకాశం ఇచ్చిన నేను మీకు ప్రతిపక్షంగా 2 అవర్స్ అవకాశం ఇచ్చిన.
అధ్యక్ష.
మీరు కూర్చోండి, మీకు మీ మాట వింటాను, కూర్చోండి, కూర్చోండి. మీకు రెస్పెక్ట్ చేస్తున్నా, మీకు గౌరవం ఇస్తున్నా, మీకు గౌరవం ఇచ్చి చెప్తున్నా, కూర్చోండి. మీకు రెస్పెక్ట్. ప్లీజ్ ప్లీజ్ మీరు వెళ్ళి కూర్చోండి, మీరు వెళ్ళి కూర్చోండి, మాట్లాడిస్తా, వెళ్ళి కూర్చోండి, వెళ్ళి కూర్చోండి. జగదీశ్వర్ రెడ్డి గారు, ఇది మంచి పద్ధతి కాదు. జగదీశ్వర్ రెడ్డి గారు, జగదీశ్వర్ రెడ్డి గారు కూర్చోండి మీ ప్లేస్లో. డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు.